భారీ వర్షాలకు వరంగల్ నగరవాసులు ఉక్కిరిబిక్కిరయ్యారు. వరంగల్ నగరంలోని 32, 33, 39 వార్డు డివిజన్లో ముంపు గురయ్యాయి. ఇక పెద్ద కాలువ పొంగిపోరడంతో సాకరాకికుంట, ఇక హనుమాన్ నగర్, ఏకశిలా నగర్ కాలనీలోని ఇండ్లలోకి వరద నీరు చేరిపోయింది. ప్రజలంతా కట్టుబట్టలతో ఇండ్లలో నుంచి బయటకు వచ్చేశారు. దీంతో వరంగల్లోని అనేక కాలనీలో జనజీవనం దెబ్బతింది. వరంగల్ నగరంలోని ASR Nagar, Hunter Road, Karimabad, LB Nagar, Shivanagar ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక అండర్ బ్రిడ్జ్ పోస్ట్ ఆఫీస్ జంక్షన్కు భారీగా వరద నీరు పోటెత్తింది. దీంతో అండర్ బ్రిడ్జ్ నుండి రాకపోకల్లో నిలిపివేశారు. నగరంలోని లోతట్టు ప్రాంతాల్లో డిఆర్ఎఫ్ బృందాలు పర్యటిస్తూ సహాయ చర్యల్లో పాల్గొంటున్నాయి. వరద నీళ్లను డైవర్ట్ చేస్తూ ముంపు తీవ్రత పెరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. శిథిలావస్థకు చేరినటువంటి ఇండ్లు కూలిపోయే దశకు చేరుకున్నాయి. కరీమాబాద్లోని రామ్ లక్ష్మణ్ గార్డెన్ చుట్టూ ఉన్నటువంటి భారీ ప్రహారీ గోడ ఒక్కసారిగా కుప్పకూలి పక్కనే ఉన్న రోడ్డుపై పడింది. ప్రమాద సమయంలో రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కరెంటు స్తంభాలు నేలకొరిగి విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ గోడ కూలి రోడ్డుపై పడడంతో లక్ష్మీనగర్ కాలనీ వాసులకు రాకపోకలు నిలిచిపోయాయి.
పాములు, జర్లు, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, బోర్ ఖరాబ్ అయింది, కూలర్ ఖరాబ్ అయింది. ఇప్పుడు మొన్నసారి ఇప్పుడు సార్ ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నీళ్ళు రాకుంటే ఏదైనా చేయాలి మీరు. మాకు ఏది లేదు కోరిక, మాకు నీళ్లు రాకుంటే చేయండి. చూస్తాను పోతాను, ఓట్లు ఎప్పుడు కనబడతారు, ఇప్పుడు ఎవరు కనపడరు. మరి మాకు మా పరిస్థితి ఎట్లా చెప్పండి. మరి చిన్న చిన్న పిల్లలను పట్టుకొని రాత్రి పోయి పైన పండుకున్నాం. మాకు ఏదన్నా ఒకటి చేయాలి అంతే. మాకు
ఇది ఎడతెరపలేని వానకు మా ఇల్లు మొన్న అట్నే అయింది, ఈ వానకు కూడా ఇట్నే అయింది. ఇంట్లో సామాన్లు అన్నీ తడిసినాయి, పుస్తకాలు, ఫ్రిడ్జ్ అన్నీ తడిసిపోయినాయి. మీరు శాశ్వత పరిష్కారం ఆలోచించాలని అందరినీ కోరుతున్నాను.
ఆలోచించాలి మరి.
చిన్నపిల్లల్ని వేసుకొని 3 గంటలకు వచ్చింది, మొన్న వరద 2 గంటలకు వచ్చింది. అసలు ఏం చెప్పేటట్టు లేదు. మా అన్ని సామాన్లు అన్నీ తడిసినాయి. మాకు ప్రాబ్లం ఉన్నది. అంబేద్కర్ కాడ ఉన్న డౌన్లో ఏదన్నా ఒకటి పరిష్కారం చేయాలని కోరుతున్నాను.
సీసీ రోడ్ అనేసి అది చేయబట్టి మాకు ఇంకా జల్దీ ఇంతకుముందు ఓ 2-3 గంటలు లేట్గా వచ్చాయి, కానీ పడుడుతోనే వాటర్ వస్తాయి. అది ఎందుకు కట్టిల్లు రోడ్డు, ఏంది ఏంది కాదు.
ఇగో చూడండి
మోరీ డెవలప్మెంట్ లేకుండా కూడా సీసీ రోడ్ ఎత్తా ఎవడన్నా? అట్లా ఉంది ప్రభుత్వ పరిస్థితి.
పరిస్థితి చూడండి, ఎట్టు పడబోసుకుంటాను.
మా పరిస్థితి చూడండి. ఇది కార్పొరేటర్ ఆయన ప్లాన్ ప్రకారం అంటే ఆయన ప్లాన్ కట్టిండు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఇది ఏందో పరిస్థితులు ఇట్లున్నాయి. గోకులారు ఉంటున్నావా లేకుంటే చెరువులో ఉంటున్నావా అర్థమవుతలేదు.
చెరువులు ఉన్నట్టే ఇప్పుడు మన పరిస్థితి.
నడి రోడ్ జంక్షన్లో ఇది పరిస్థితి.
పాములు, జర్లు, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, బోర్ ఖరాబ్ అయింది, కూలర్ ఖరాబ్ అయింది. ఇప్పుడు మొన్నసారి ఇప్పుడు సార్ ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నీళ్ళు రాకుంటే ఏదైనా చేయాలి మీరు. మాకు ఏది లేదు కోరిక, మాకు నీళ్లు రాకుంటే చేయండి. చూస్తాను పోతాను, ఓట్లు ఎప్పుడు కనబడతారు ఇప్పుడు.
ఇక ముప్పు తీవ్రత పెరగడంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఫిర్యాదులపై తక్షణమే స్పందిస్తోంది. నగర పరిధిలో ఉన్నటువంటి 4 డిఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేసి వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. 30 మందితో కూడినటువంటి ఒక్కొక్క బృందం లైఫ్ బోట్ సహాయంతో వరదల్లో చిక్కుకున్నటువంటి వారిని కాపాడేందుకు ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తోంది. జేసీబీల సహాయంతో డ్రైనేజీలను క్లియర్ చేస్తూ వరద నీరు త్వరగా వెళ్లిపోయేలా చర్యలు తీసుకుంటున్నారు.
రికార్డ్ అయింది. హైయెస్ట్ సంఘంలో 24 సెంటీమీటర్స్. ఖిలా వరంగల్లో ఇప్పుడు మనం నిలబడి ఉన్న ప్లేస్ ఖిలా వరంగల్ 15 సెంటీమీటర్స్ వర్షం రికార్డ్ అయింది. హెవీ రెయిన్ఫాల్ రాత్రి రావడంతో చాలా లో లయింగ్ ఏరియాస్ మనకి ఇప్పుడు మేము పొద్దుటి నుంచి తిరిగాము. ఒక 7 to 8 లో లయింగ్ ఏరియాస్ తిరిగాము. లైక్ మన సాయి గణేష్ కాలనీ, తర్వాత బిఎన్ ఇప్పుడు ఇక్కడ వచ్చాము, లెనిన్ నగర్ వెళ్ళాము, తర్వాత మనకి అగర్తలా చెరువు దగ్గర వెళ్ళాము, తర్వాత మనకి Sambaiah Nagar and then different places మనము చూసాము. అండ్ గిరిప్రసాద్ కాలనీకి కూడా వెళ్ళాము.
మనది కూడా ఆల్రెడీ టీమ్స్ యాక్టివేటెడ్ ఉన్నాయి. ప్రతి ఒక్క వార్డ్లో మన జవాన్స్కి ఒక టీం ఉంది, మన డిఈస్, డెప్యూటీ ఇంజనీర్స్, ఈఈస్ కూడా అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడ కూడా టెంపరీగా లైక్ ఒక జేసీబీ ద్వారా కచ్చా కాలువ వేసి వాటర్ తీసుకోవడానికి అవకాశం ఉంటే అదే చేస్తున్నాము. అండ్ పర్మనెంట్ సొల్యూషన్తో లైక్ మేడం కూడా ఇంతకుముందు అన్నారు, ఈ వైడనింగ్ ఆఫ్ నాలాస్ కొద్దిగా మనకు నాలాస్ వైడనింగ్ చేయాలి. అండ్ మన లేక్స్లో కూడా ఎక్కడ కొంచెం ఎన్క్రోచ్మెంట్ ఉంటే అది తీసేస్తేనే మన కెపాసిటీ అది పెరుగుతుంది. అది ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. కానీ టెంపరీగా మనము ఎక్కడెక్కడ ఇది ఇనండేషన్ కాలనీస్ ఉన్నాయి, జనాలకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము షిఫ్ట్ అవ్వడానికి. దగ్గరనే ఒక షెల్టర్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ food and medical facilities will be.
పాతిల్లే కాకుండా నూతనంగా కట్టుకున్నటువంటి ఇళ్లలోకి కూడా భారీగా వరద చేరడంతో ప్రజలంతా తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రజాప్రతినిధుల నిర్వాహకంపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఓట్ల సమయంలో రావడమే తప్ప ఇలాంటి ఆపద సమయంలో శాశ్వత పరిష్కారం చూపేలా ఏ నాయకుడు పనిచేయడం లేదంటున్నారు. మరోవైపు కలెక్టర్, కమిషనర్ వరద ప్రాంతాల్లో పర్యటించి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. అడతలేనటువంటి ఇళ్లకు కరెంటు పాస్ అయ్యే ప్రమాదం ఉందని, ఇక అలాంటి నివాసాలను తాత్కాలికంగా ఖాళీ చేయించాలని సూచిస్తున్నారు. 1-2 రోజుల పాటు నివాస గృహాలను విడిచిపెట్టాలని అప్రమత్తం చేస్తున్నారు.